మిస్టరీలు, హాంటెడ్ ప్లేస్లు, థ్రిల్లింగ్ గేమ్స్ అంటే గుండెల్లో గుబులు పుడుతూనే ఉంటుంది. అయినా కానీ అదేంటో ఆ రహస్యమయ భీతి గొలిపే రోమాలు నిక్కబొడుచుకునే సంగతులేంటో ఏదో ఒక ఉత్సుకత ఉంటుంది చాలామందికి. ప్రపంచమంతా ఇలాంటి గోప్యమైన స్థల విశేషాలు చాలానే ఉన్నాయి. మన భారతదేశంలోనే ఉన్నాయి. నేటికి మూడు వందల సంవత్సరాలుగా పదకొండు ఆత్మలు తిరుగుతున్న ఆ స్థలం ఒక రాజప్రాసాదం. సదరు రాజప్రాసాదాన్ని స్వాధీనం చేసుకున్న ఆనాటి బ్రిటిష్ వలస పాలకుల ప్రతినిధుల్ని పదకొండు ఆత్మలు అగ్నికి ఆహుతి చేశాయి. ఆ వివరాలన్నీ చెప్పిన స్థానికులే ఈ రోజుకు ఆ రాజసౌధాన్ని చూసి రావాలంటే వణికిపోతున్నారు. ఉరకలెత్తే ఉత్సాహం ఉన్నవాళ్లు నిస్సంకోచంగా వెళ్ళి రావచ్చు. అందుకు మొత్తం పూచీకత్తు సందర్శకులేదే అంటారు ఆ స్థానికులు. అయితే సాయంకాలం ఆరు గంటల్లోపు ఆ ప్రాంతాన్ని ఖాళీ చేసి వెళ్ళిపోవాలని మాత్రం వాళ్ళు సూచిస్తూ ఉంటారు. ఆ ప్రాంతం మూడు వందల ఏళ్ల క్రితం మరణించిన ఆ ప్రాంత మహారాజు మరి పది మందికి ఎదురైన సంకట స్థితిని గురించి చెప్తుంది. అదేంటో మనం చూద్దాం. రాజ్యాలు, రాజులు, రాచరికం అంటే కత్తి మీద సాము. తమను తాము కాచుకుంటూనే ప్రజలను పాలిస్తూ ఉండాలి. కుట్రలు కుతంత్రాలకు పై ఎత్తులు వేసుకుంటూ అప్రమత్తంగా ఉండాలి. ఇదిగో మరి వాళ్ళు ఏమరపాటుగా ఉన్నారో, నయవంచనకు గురయ్యారు. మొత్తానికి పదకొండు మంది బాధితులై తిరుగుతున్న ప్రదేశంగా చెప్తున్న ఆ ప్రాంతం పేరు శనివార్వాడ. పేరును బట్టి చెప్పేయొచ్చు, అది శనివారపు పేట. ఇలాంటి స్థలాలు మన తెలుగు నేల మీద ఉన్నాయి. అలాంటిదే ఆ శనివారపు భవనం లేదా శనివారపు రాజప్రాసాదం. మహారాష్ట్రలోని పూణేలో ఎకాఎకి ఏడు వందల ఎకరాల విస్తీర్ణంలో నిర్మించబడిన భారీ కోట ఈ శనివార్వాడ. ఎత్తైన కోటగోడలు, విలాసవంతమైన మైదానాలతో ఒకప్పుడు కళకళ్లాడిన ఈ ప్రాంతం ఇప్పుడు కలత కలిగిస్తోంది. అప్పుడు మూడు వందల ఏండ్లనాడు నిప్పంటుకుని కాలి మసిబారిన కోటగోడలు, బురుజులు నేటికి అలాగే ఉన్నాయి. అది పదిహేడు వందల ముప్పై రెండవ సంవత్సరం మరాఠా ప్రాంతాన్ని పాలించిన పీష్వా బాజీరావు ఏలుబడిని స్వర్ణయుగం అంటారు. దక్షిణ భారత రాజులు తమ విజయ చిహ్నాలుగా ఎన్నో ప్రఖ్యాత దైవ మందిరాలను నిర్మింపజేశారు. పీష్వా బాజీరావు గుళ్ళు గోపురాలు కాకుండా ఒక రాజ్మహల్ను నిర్మించాలనుకున్నాడు. అదే శనివార్ వాడగా మరాఠా వాస్తు శిల్పానికి వన్నె తీసుకొచ్చింది. ప్రజల నుంచి వసూలు చేసిన పన్నుల సొమ్మును ఈ భారీ కోట నిర్మాణానికి ఉపయోగించారు. ఎత్తైన గోడలు, హస్తకళ ఉట్టిపడే కళ పనితనం చూస్తే మైమర్చిపోతాం. కలపతోనే చెక్కిన భారీ తామర పుష్పం రాజప్రాసాదం మధ్య భాగంలో కనువిందు చేస్తుంది. సదరు నిర్మాణం పైన క్రింద రెండు తామరలుండేలా చెక్కి మధ్యలో నీళ్లు చిమ్మేలా చేస్తూ అందమైన ఫౌంటైన్లు శిల్పకారులు చెక్కారు. పీష్వా బాజీరావు కీర్తిని, శౌర్యాన్ని, ఐశ్వర్యాన్ని, కళాత్మకతను శాశ్వతం చేసిన శనివార్వాడ రాజప్రాసాదం అతని శక్తిని అందరూ గుర్తించేలా చేసిందంటారు. నిత్యం ఉత్సవాలు, వేడుకలతో రాజప్రాసాదం వెలిగిపోయేది. బాజీరావు యశస్సు ప్రకాశించేది. అయితే శనివారవాడలోని ఆ వెలుగు మసకబారే తరుణం వచ్చింది. అవును, బాజీరావు మరణంతో అతని ముగ్గురు కొడుకుల్లో పెద్దవాడు రాజయ్యాడు. బాజీరావు ఉన్నంతవరకు అటుగా తొంగి చూడ్డానికి సాహసించని శత్రువులు అతని మరణంతో తమకు అవకాశం వచ్చిందనుకున్నారు. ఎప్పుడైనా చూడండి, వంశంలో గొప్పగా నిలిచేవాళ్లు ఒక్కరే ఉంటారు. ఆ తర్వాత వాళ్ళు సింహాసనానికి వారసులే అవుతారు తప్ప తమ పూర్వీకుల శౌర్యానికి దక్షతకు వారసులు కాలేరు. బాహుబలిలో కూడా అంతే. అటువంటి బలహీనత ఆవహించిన కాలంలో అక్కడ ఘోర యుద్ధం జరిగింది. బాజీరావు పెద్ద కొడుకు ఆ యుద్ధంలో దుర్మరణం చెందాడు. అధికారం రెండో కొడుకు చేతికొచ్చింది. కోల్పోయిన ప్రాభవాన్ని తిరిగి ప్రోవు చేయడానికి అతను చాలా కృషి చేశాడు. అప్పటికి అతని వయసు ఇరవై ఏడు సంవత్సరాలు మాత్రమే. అయితే గుండె నిండుగా నమ్మకం, ధైర్యం ఉన్నవాడు కావడంతో రాజ్యాన్ని నిలుపుకున్నాడు. అందరూ మెచ్చేలా పరిపాలించాడు. అయినా దురదృష్టం అనారోగ్యం రూపంలో వెంటాడింది. క్షయవ్యాధితో మంచం పట్టి అతను చనిపోయాడు. ఆ పిమ్మట బాజీరావు మూడో పుత్రుడు పదిహేడేళ్లవాడైన నారాయణరావు సింహాసనం ఎక్కాడు. అతని మేనమామ రఘునాథరావుకి అది నచ్చలేదు. చిన్న కుర్రాడి పాలనను అలుసుగా తీసుకుని శత్రువులు రాజ్యాన్ని కబళిస్తారని నిరసన వ్యక్తం చేశాడు. తగిన వయసుకొచ్చిన తర్వాత రాజును చేద్దామన్నాడు. రాజ్యాధికారాన్ని తానే వహించి పరిపాలన సాగించబోయాడు. అయితే రాజ్యక్షేమం కోసమే అతను పరిపాలన తన చేతుల్లోకి తీసుకున్నాడా, లేక రాజ్యం చేజిక్కించుకోవాలనే క్రూరత్వపు ఆలోచనతో చేశాడా అన్న విషయమై ఈ రోజుకి ఖచ్చితమైన నిర్ణయానికి రాలేదు మన చరిత్రకారులు. ఏదేమైనా రఘునాథరావే మేనల్లుడికి బదులుగా తను రాజయ్యాడు. నారాయణరావేమో తాను తన మేనమామ చేతిలో కీలుబొమ్మలా ఉన్నానని భావించాడు. తాను పేరుకే రాజుని తప్ప అసలు రాజ్యాధికారాన్ని మేనమామే చలాయిస్తున్నాడని బాధపడ్డాడు. తనను ఎవరూ ఖాతరు చేయడం లేదని భావించిన నారాయణరావు కొంతకాలం తర్వాత తానే రాజునని ప్రకటించుకుని మేనమామ అధికారాలన్నింటినీ తొలగించాడు. అలా అకస్మాత్తుగా అధికారం నుంచి తొలగిస్తే మేనమామ తిరగబడి హాని చేయొచ్చని, అలాంటి దూకుడు వద్దని కొందరు అతనికి హితవు పలికారు. అయినా కానీ ఎవరి మాట పట్టించుకొని నారాయణరావు తన మేనమామని గృహ నిర్బంధం చేశాడు. ప్రత్యర్థులు శత్రువులు తలపడ్డా మామూలే కాని రాచకుటుంబంలో ఒకరు మరొకరు ఇలా శిక్షించడం చాలా పెద్ద అవమానం కింద లెక్క. ప్రజల్లో రెండు రకాల ఆలోచనలు మొదలయ్యాయి. మేనమామ ముందు చూపుతో దేశహితం కోరి జాగ్రత్త వహిస్తున్నాడని కొందరు, ఆ కొందరికి నారాయణరావు చర్య ద్రోహం అనిపించింది. అతన్ని గద్దె ఎక్కాలనే తాపత్రయం ఎక్కువైంది. మరికొందరు నారాయణరావే బాజీరావు వారసుడు, సింహాసనానికి అర్హుడన్నారు. మొత్తానికి శనివారవాడ రాజమహల్ ఈ మొత్తం రాజకీయ చతురంగ క్రీడ వినోదానికి కేంద్రంగా మారిపోయింది. ఆ తర్వాత రఘునాథరావు తన విశ్వాసపాత్రులైన అనుచరులకు ఒక లేఖ పంపించాడు. అందులో నారాయణరావును బంధించండి అనే సందేశం ఉంది. రఘునాథరావు భార్య ఆనందిబాయ్ తన భర్తను గృహ నిర్బంధించిన నారాయణరావు పట్ల ఆమె చాలా ఆగ్రహంగా ఉంది. ఇంటి నుంచి బయటకు వెళ్లబోయిన ఆ లేఖను ఆవిడ చూసి చదివి లేఖలోని అక్షరాన్ని మార్చేసింది. అందులో నారాయణరావును బంధించండిని వధించండిగా మార్పు చేసి యథావిధిగా ఆ లేఖను వార్తాహరుడికి అందించింది. అతని పని ఆ లేఖను రఘునాథరావు అనుచరులకు అందించడం వరకే. అందులో ఏం రాసిందో ఎవరికీ తెలియనీయకుండా చేరవేయడం అతని స్వామి కార్యం. దాన్ని అందుకున్న వాళ్లు కూడా చిన్న రాజును వధించమని, అంటే హతమార్చమని తమ యజమాని చెప్తున్నట్టుగానే భావించారు. ఆ సమయానికి రాజ్యంలో ఓ మహోత్సవం జరుగుతోంది. అందరూ ఆ ఆనందోత్సాహాల్లో మునిగున్నారు. ఆ రాత్రికే రఘునాథరావుకి నమ్మకమైన కొందరు సైనికులు రహస్యంగా కోటలోకి ప్రవేశించారు. నారాయణరావు తనను చుట్టుముట్టిన వాళ్లు తనను మట్టుబెట్టక మానరని అర్థం చేసుకుని తన మేనమామ ఇంటికి పరిగెత్తాడు. కాపాడమంటూ అరిచాడు. ఆ వచ్చిన వాళ్ళు తమ మేనమామ తరపున వచ్చినట్టు ఆ యువరాజుకి తెలియదు. తన లేఖలో ఆ యువరాజుని వధించమని తానే రాసినట్టుగా మార్చబడినట్టు రఘునాథరావుకి తెలియదు. యువరాజు కేకలు విని అతనే పరిగెత్తుకుంటూ వస్తుండడం చూసి తాను చెప్పినట్టు చెయ్యండన్నాడు రఘునాథరావు. అంటే బంధించమని అతని భావం. అయితే లేఖలోని మాట ప్రకారం అతని అనుచరులు యువరాజును మట్టుబెట్టారు. అది రఘునాథరావు ఊహించని విషయం. ఆ కృత్యానికి ఆనందిబాయి కారకురాలని ఆ క్షణానికి అతనికి తెలీదు. ఏమైనా కానీ బాజీరావు మూడవ కుమారుడు కూడా చనిపోయాడు, అంటే చంపబడ్డాడు. అతని ముఖ్యానుచరులు, అతని రక్షక సిబ్బంది కూడా హతమార్చబడ్డారు. నారాయణరావుతో కలిపి మొత్తం పదకొండు మందిని ఆ కాళరాత్రి తనలో కలిపేసుకుంది. వాళ్లలో ఒక అనుచరుని శిరస్సుని దారుణంగా తెగవేశారని చరిత్రలో చెప్పబడింది. ముందే చెప్పుకున్నాం కదా, రాచరికం రాజసింహాసనం మెత్తని కత్తుల పాన్పుల కుట్రలకు ఒక సోపానం లాంటిది. అలాంటి రాచరిక చదరంగంలో నారాయణరావుతో సహా పదకొండు మందిని కత్తులు ఎరవేశాయి. రఘునాథరావుకి వేరే మార్గం లేకపోయింది. ఎటూ రాజ్యపాలన చేయాలని అనుకున్నాడు కనుక నారాయణరావుని చంపాలనే ఆలోచన లేకపోయినా ఇప్పుడు ఎటూ అతను లేడు కనుక రఘునాథరావు తనను తాను స్వయంగా రాజుగా ప్రకటించుకున్నాడు. ప్రజల్లో మాత్రం భయాందోళన కలిగాయి. గృహ నిర్బంధం విధిస్తే ప్రతీకారంగా అతన్ని బంధించి చెరసాల్లో వేస్తే సరిపోయేదానికి ఏకంగా హతమార్చడం ఏంటని నిరసన తెలిపారు. అవి పొలికేకలుగా మారాయి. క్రమంగా రఘునాథరావుకి వ్యతిరేకంగా ప్రజాగళాలు ఏకమయ్యాయి. అలాగే వారి చేతులు ఏకమై చివరకు రఘునాథరావును ఊరితీశాయి. నాటి నుంచి, అంటే ఆ కాలరాత్రి నాడు హతమార్చబడ్డ పదకొండు మంది ఆత్మలై ఆనాటి నుంచి ఆ రాజప్రాసాదంలోనే తిరుగుతున్నట్టు స్థానికులు కథలు కథలుగా చెప్పుకోసాగారు. అసాధారణంగా మరణించడమే కాకుండా ధర్మానుసారంగా అంత్యక్రియలు కూడా నెరవేర్చని కారణంగా వాళ్ళు భూలోకంలోని అశాంతితో నిలిచిపోయారని చెప్తారు. నేటికి దాదాపు మూడు వందల ఏళ్లైంది. ఆ ఆత్మల ఘోష ఈ రోజుకి వినిపిస్తూనే ఉంటుందంటున్నారు స్థానికులు. కాకా మాలా వచ్చా మామా నన్ను రక్షించమంటూ నారాయణరావు పెట్టిన పొలి కేకలు నేటికి రాత్రివేళల్లో అక్కడ వినిపిస్తాయట. ఇలా వినిపించడంలోని సత్యాసత్యాలను పక్కకు పెడితే చరిత్ర మాత్రం వాస్తవం. చరిత్రే కాదు, వారి ఆత్మలు ఉండడమూ నిజమేనంటూ కొన్ని సంఘటనలు వెలుగు చూశాయి. ఈ దుస్సంఘటన జరిగిన యాభై ఐదేళ్ల తర్వాత పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిదవ సంవత్సరంలో బ్రిటిష్ వలస పాలకులు శనివారవాడ కోటను స్వాధీనం చేసుకున్నారు. భారతీయ ఖైదీలను అందులో బంధించేవాళ్లు. అలాగే మానసిక దివ్యాంగులుగా మారిన వారి చికిత్సా కేంద్రంగా కోటలోని కొంత భాగాన్ని వినియోగించారు. తమను ఎదిరించిన వాళ్ళని శిక్షించే పేరిట శనివారవాడ కోటలో బ్రిటిష్ వలస పాలకులు స్వాతంత్ర సమరయోధులు చాలామందిని ఈ కోటలో బంధించి ఎన్నో దారుణమైన హింసలు పెట్టేవారని చెప్తారు. అలాంటి ఓ సమయంలో ఎవరూ ఊహించని విధంగా ఘోర అగ్ని ప్రమాదం సంభవించింది. అవును, కోటలో చెలరేగిన ఆ దావాగ్ని మామూలు అగ్ని ప్రమాదం కాదని, దారుణంగా చంపబడిన పదకొండు మంది ఆత్మలు చేసిన హెచ్చరిక అని స్థానికులు బ్రిటిష్ అధికారులకే నేరుగా చెప్పారు. అసలు ఆ కోట జోలికి పోవద్దని ముందే హెచ్చరించినా కానీ బ్రిటిష్ వలస పాలకులు భారతీయుల నమ్మకాలను కొట్టిపడేశారు. ఆ మంటలకు కారణమైతే తెలియలేదు కానీ కోట లోపల అందమైన కలప కళాకృతులు, సుందరమైన తామర పుష్పపు నీటి చిమ్మెన గొట్టం అన్నీ అగ్నికి ఆహుతైపోయాయి. మొత్తం ఏడు రోజుల పాటు కోట మండుతూనే ఉంది.
వాటిలో చిక్కుకున్న మనుషులు, జంతువులు, వస్తు సామాగ్రి అన్నీ కాలి బూడిదయ్యాయి. సుమారు రెండు వందల ఎకరాల స్థలం బుగ్గిపాలైంది. తన కీర్తికి కలికితురాయిగా భావిస్తుందని ఎంచుకుని శనివార కోటను నిర్మించిన పీష్వా బాజీరావు కళాధామం మసగబారిపోయింది. అతని మూడో కుమారుడు నారాయణరావు ఆ కోటలోనే హతమార్చబడ్డాడు. అతని పది మంది అనుచరులు అదే దారిలో చంపబడ్డారు. సింహాసనం కోసం ఆడిన ఆటలు, ఉబలాటల్లో నారాయణరావు ప్రాణాలు కోల్పోయాడు. అలాంటి తన కోటను ఎవరో హస్తగతం చేసుకోవడం నచ్చని నారాయణరావు ఆత్మ కోటకే నిప్పు పెట్టిందని స్థానికులు చెప్పుకుంటూ వచ్చారు. తమ నమ్మకాలకు అనుగుణంగా కొన్ని కొన్ని సంఘటనలకు వాటిని ముడిపెట్టారు. ఇవన్నీ ఎలాగున్నా కూడా చరిత్ర మాత్రం ఎప్పటికీ చెరిగిపోదు కదా. మీరు చెప్పేది కూడా నిజమే. ఇవన్నీ పక్కన పెడితే ఒకసారి మరాఠాల చరిత్రను కూడా తిరగేయండి. పీష్వా బాజీరావు వీరత్వం, అతని పాలన, అతని మరణానంతరం అతని కుమారుల ఉత్థాన పతనాలు, శనివారవాడ కోటతో ముడిపడ్డవారి.